రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసనలు ఊపందుకున్నాయి. అనకాపల్లి జిల్లా మాడుగులలో మాజీ ఉప ముఖ్యమంత్రి బూడి ముత్యాలనాయుడు, రాష్ట్ర వైఎస్ఆర్సీపీ మహిళా విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ ఈర్ల అనురాధ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయం ఎదుట నారావారి నకిలీ మద్యంపై ధ్వజమెత్తారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం ఆర్థిక సాయం అందించాలని ఆమె డిమాండ్ చేశారు.
గత ప్రభుత్వంలో ఏర్లై పారుతుంది. గత ప్రభుత్వంలో, అదే జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఇంటికి పేదలందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి వైద్యంకి ఉపయోగపడే విధంగా మందులు సప్లై చేస్తే, ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి ఇంటికి కూడా పేదల్ని ఇంకా పాతాళంలోకి తొక్కే విధంగా కల్తీ మద్యాన్ని ప్రతి ఇంటికి డోర్ డెలివరీ చేయడము మనందరం కూడా ఈరోజు చూస్తున్నాము. ఎంతో మంది ఆడబిడ్డలు అందరూ కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ చాలా మంది తాళ్ళు కూడా వాళ్ళు తెగిపోయిన పరిస్థితి ఏర్పడింది రాష్ట్రంలో. ఈ ప్రజలకి వైద్యం అందుబాటులోకి వస్తే ఏ రకంగా ఉంటుందని చెప్పేసి గత ప్రభుత్వంలో మేము చూపిస్తే, ఈ రోజు మందు విచ్చలవిడిగా కల్తీ మందుని ఇళ్ళకి శాతం డోర్ డెలివరీ చేసి ప్రాణాలు ఎలా తీయాలని చెప్పి ఈ కల్తీ మద్యాన్ని ఈరోజు అందిస్తూ ఎలాగ ప్రజలను ఇబ్బంది పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం అడుగులేస్తుంది ముందుకి. ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మహిళా విభాగం తరఫున మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాము. కల్తీ మద్యాన్ని తయారు చేసి పేద ప్రజలు ఆరోగ్యంతో ఎవరైతే ఆ ప్రాణాలతో మీరు ఆ చెలగాటం ఆడుతున్నారో వాళ్ళందరినీ కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని, బెల్ట్ షాపులు వీధి వీధికి ఏదైతే ఇక్కడ ఏర్పాటు చేశారో బెల్ట్ తీస్తామని చెప్పడం కాదు, మీరు బెల్ట్ షాపులు తీయించండి చాలు అని చెప్పి మేము సూటిగా చంద్రబాబు నాయుడు గారికి అయితే మేము.
వారి కల్తీ మద్యం.